టాలీవుడ్ హీరోలను జీరోలు చేస్తూ వారిని గజగజలాడిస్తున్న ఐపీఎస్ ఆఫీసర్ Akun Sabarwal చరిత్ర అంతా రికార్డులమయమే. ఎక్కడ పనిచేసినా నిజాయితీగా తనకు అప్పచెప్పిన పనిని చట్టానికి లోబడి చేయడమే అతని నైజం. వీరికని వారికని భయపడకుండా విధి ధర్మాన్ని పాటిస్తున్న సబర్వాల్ ఇప్పుడు టాలీవుడ్ పరిశ్రమకు ఓ ఝలకిచ్చాడు. అయితే అసలు ఈ సబర్వాల్ ఎవరు? అతని కెరీర్ గ్రాఫ్ ఏంటి? ఓసారి చూస్తే మనం అతని నిబద్ధతకు, నిజాయితీకి, అతని విద్యుక్త ధర్మానికి మనం సెల్యూట్ చేయక మానము. ఇలాంటి చరిత్ర ఉన్నందునే ఏరికోరి తెచ్చుకున్న kcr ఇప్పుడు drugs మాఫియాపై ఉక్కుపాదం మోపడానికి సిద్ధమయ్యారు. Akun Sabarwal పంజాబ్లోని పాటియాలా గ్రామానికి చెందినవాడు. సబర్వాల్ తండ్రి ఆర్మీ ఆఫీసర్. తండ్రి ఆర్మీ ఆఫీసర్ కావడంతో తండ్రి దేశభక్తి లక్షణాలు అదే స్థాయిలో సబర్వాల్కి వచ్చాయి. వాస్తవానికి సబర్వాల్ డెంటిస్ట్. ఆ తర్వాత దేశం కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో కష్టపడి సివిల్స్ రాశారు. అనుకున్నట్టుగానే రెండు వేల ఒకటిలో ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు. అప్పటి నుంచి సబర్వాల్ది సూపర్ డూపర్ ట్రాక్ రికార్డే. మొదట అస్సాం కేడర్కి ఎంపికైన ఆయన అక్కడ కూడా తీవ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడారు. అనంతపురంలో కూడా బాధ్యతలు తీసుకున్న సబర్వాల్ ఫ్యాక్షనిస్టుల గుండెల్లో నిద్రపోయాడు. అక్కడి నుంచి వరంగల్ ఓఎస్డీగా పనిచేసిన సబర్వాల్ నక్సల్ నిర్మూలనకు కృషి చేశారు అప్పట్లో. ఆ తర్వాత విశాఖ జిల్లా ఎస్పీగా పనిచేసిన అకుల్ అక్కడి మావోయిస్టుల నుంచి గట్టి సవాళ్ళను ఎదుర్కొని నిలదొక్కున్నాడు. సబర్వాల్ హయాంలో విశాఖ జిల్లాలో ఏకంగా ఇరవై ఎనిమిది సార్లు పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదుర్కాల్పులు జరిగితే వీటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు సబర్వాల్. అక్కడి నుంచి హైదరాబాద్కు వచ్చి డీసీపీగా కూడా పనిచేశారు. సౌత్ జోన్ డీసీపీగా పనిచేసిన సమయంలో కర్ఫ్యూ కారణంగా సబర్వాల్ నెలల తరబడి రోడ్లపైనే పనిచేశారు. తెలంగాణలో సబర్వాల్ పనితీరు నచ్చిన Cm Kcr గుడుంబాను పూర్తిగా నిర్మూలించాలన్న పట్టుదలతో సబర్వాల్కు ఎక్సైజ్ శాఖ అప్పగించారు. సీఎం నమ్మకాన్ని వమ్ము చేయని Akun Sabarwal స్వల్పకాలంలో తెలంగాణను గుడుంబరహితంగా మార్చగలిగారు. తాజాగా డ్రగ్స్పై కన్నేసిన ఆయన మొత్తం drugs గుట్టును రట్టు చేశారు. ఇప్పుడు సబర్వాల్ పట్టుదలతో మొత్తం drugs గ్యాంగులు పోలీసుల చేతికి చిక్కారు. drugs వినియోగిస్తున్న సినిమా ప్రముఖులను కూడా Akun Sabarwal రోడ్డుపైకి లాగారు. దీంతో ఎప్పుడు లేనంతగా తెలుగు సినిమా పరిశ్రమ షేక్ అయిపోతోంది. drugs కంట్రోల్ డైరెక్టర్గా బాధ్యతలు కూడా నిర్వహిస్తున్న ఆయన నకిలీ మందుల ముఠాలను కూడా అరికట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పాటియాలో జన్మించిన అకున్ దేశంలోని పలు ప్రాంతాల్లో విద్యాభ్యాసం చేశారు. సబర్వాల్ తండ్రి ఆర్మీలో పనిచేయడం వల్ల అనేక చోట్లు తిరుగుతూ చదవాల్సి వచ్చింది సబర్వాల్కి. తన బ్యాచ్మేట్ అయిన స్మితా సబర్వాల్ను పెళ్లి చేసుకున్న అకున్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు మారారు. Akun Sabarwal భార్య స్మితా సబర్వాల్ కూడా డైనమిక్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. కలెక్టర్గా ఆమె పనితీరును గమనించిన ముఖ్యమంత్రి kcr తన కార్యాలయంలో అదనపు కార్యదర్శిగా నియమించుకున్నారు. అకున్ స్మితా దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. ఇంతటి గ్రేట్ ట్రాక్ ఉన్న సబర్వాల్ ఇప్పుడు డ్రగ్ దందా గుట్టురట్టు చేసి హైదరాబాద్కు పట్టిన పీడను వదిలించేందుకు కంకణం కట్టుకున్నాడు. సమాజంలో హీరోలా చలామణి అవుతూ రాత్రి వేళల్లో వారు చేస్తున్న పనులను ఆయన ధైర్యంగా వెలికితీశారు. గతంలో చాలామంది ఆఫీసర్లు తీగలాగి ఆ తర్వాత పక్కన పడేస్తే Akun Sabarwal మాత్రం మొత్తం డొంక కదిలించారు. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఓ కామెంట్ రాయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.